Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ మొక్క ఏంటి గుర్తుపట్టారా? ఏం మొక్క ఇది? ఏం మొక్క ఇది చెప్పండి? ఇది ఆగు, అలా కాదండి, మీకు చూడండి అక్కడ కాయ కనిపిస్తుందా? గుర్తుపట్టారా? గుర్తుపట్టలే. దీంట్లో 2 వెరైటీస్ ఉంటాయి. బుష్ వెరైటీ ఉంటుంది, నెక్స్ట్ బుష్ వెరైటీ అంటే చెట్టు, నెక్స్ట్ తీగ వెరైటీ ఉంటుంది. తీగ వెరైటీ చూపించిన ఇదిగోండి, ఈ పక్కనే ఉంది తీగ వెరైటీ. తీగ వెరైటీ ఇంకో దగ్గర కూడా ఉంది తీగ, అది కూడా చూపిస్తా చూడండి. తీగ వెరైటీ ఇక్కడ కూడా ఒక కాయబడింది చూస్తారా? టట్టాయ్ టట్టాయ్, వావ్ కదా, చూస్తున్నారా? దానికి గెలబడింది. ఇప్పటికైనా గుర్తుపట్టారా ఈ తీగ వెరైటీ గెల? అబ్బా బాబా, ఎంత అందంగా ఉందండి ఫ్లవర్, చాలా అందంగా ఉంది కదా. ఇంకో గెల చూపిస్తున్నాను అటువైపు నుంచి, అదిగోండి కనిపిస్తుందా? ఏంటి పూత తీగ చూపిస్తే ఎలా కనిపెట్టేది, చిన్న పిందె చూపిస్తే అనుకుంటున్నారు కదా. మీకు పెద్ద కాయ అయిన తర్వాత చూపిస్తాను, ఇప్పుడు ఉంది అది చూపిస్తాను. చూస్తున్నారా? ఇది కూడా బుష్ వెరైటీ. ఈ బుష్ వెరైటీకి మనకి కాయలు పడ్డాయి. అమ్మో ఎన్ని కాయలు కదండి ఒక్కటే చోట. ఇప్పటికైనా గుర్తుపట్టారా? ఎస్, చెమ్మకాయ. చెమ్మకాయ బాగుందా? చెమ్మకాయ తెంపొచ్చా? ఈ స్టేజ్లో తెంపొచ్చా? అయ్యాయా? ఇక్కడ రెండు గుత్తులు ఉన్నాయన్నమాట, రెండు గుత్తులు కలిపి ఇలా పడ్డాయన్నమాట. చాలా బాగున్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటాయి, మంచి మినరల్స్ కూడా ఉంటాయి. ఇది కూడా బీన్స్ జాతికి చెందింది. చూసారు కదా, త్రిదళం. త్రిదళం ఉందంటే అది చిక్కుడు జాతికి చెందిన వెరైటీ అన్నమాట. ఇది కూడా చిక్కుడు జాతి వెరైటీయే. చెమ్మకాయలు బయట మార్కెట్లో అమ్మగా మీరు ఎప్పుడైనా చూసారా? చెమ్మకాయలు మార్కెట్లో అమ్మగా మీరు ఎప్పుడైనా చూసారా? అమ్మరు, చాలా రేర్ వెరైటీ. ఇంకా దీంట్లో 2 బుష్ వెరైటీ ఉంటుంది, తీగ వెరైటీ ఉంటుంది. చూపించాను కదా, చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ తోటైతే వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
ఈ చెమ్మకాయ చికెన్తో కానీ మటన్తో కానీ దేంతో వండుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తీగ వెరైటీకి పూలు ఇలా తెల్లగా వచ్చాయండి, చూస్తున్నారా? ఈ తీగ వెరైటీకి విత్తనాలు కూడా పింక్ కలర్లో పెద్దగా పెద్ద సైజులో ఉంటాయి విత్తనాలు. ఈ పూలేమో ఇలా తెల్లగా మిల్కీ వైట్లో పెద్దగా వస్తుందన్నమాట ఈ పూలు. అదే ఈ బుష్ వెరైటీలో అయితే పూలు పింక్ కలర్లో వస్తాయి, పింక్ అండ్ వైట్ మిక్సప్ కలర్లో వస్తాయన్నమాట. ఇప్పుడు దీనికి పడలేదు ఏది, కాకపోతే ఒక కాయ ఉంది, చూస్తున్నారుగా ఒక కాయ. దాని పువ్వు వచ్చినప్పుడు మీకు తీసి చూపెడతాను. ఈ బుష్ వెరైటీకి సీడ్ ఎలా వస్తుందంటే వైట్గా వచ్చి, అంటే చిక్కుడు విత్తనాలాగే వస్తుంది, చిక్కుడు విత్తనం కంటే కొంచెం పెద్దగా వస్తుంది. అదే తీగ వెరైటీకి ఏమో పింక్గా వచ్చి పెద్దగా వస్తాయి అన్నమాట విత్తనాలు. అది విషయం. కాబట్టి సీడ్స్ని బట్టి చూసినా కూడా ఈ తీగ వెరైటీ కాయ పెద్ద సైజు వెడల్పుగా కూడా వస్తుంది. ఈ బుష్ వెరైటీ ఏమో కొంచెం సన్నగా పొడుగ్గా వస్తాయన్నమాట, ఎందుకంటే వాటి విత్తన పరిమాణంని బట్టి. అది చూస్తున్నారు కదండి. ఓకేనండి, మరి వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారా గెలలు ఎలా సైడ్కి సపరేట్ బ్రాంచ్లా పడతాయన్నమాట, చూస్తున్నారు కదా. ఇంకో దగ్గర కూడా ఉంది, ఇదిగోండి. ఇది చాలా పాతది చూడండి. Thank you.